కోల్కతా వైద్యురాలిపై దారుణం బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ మెడకు చుట్టుకుంటుందా? నబన్నా మార్చి పేరిట ఉధృతంగా జరిగిన ఆందోళనలు అవుననే అంటున్నాయి. కోల్కతాలో సెక్రటేరియట్కు చేపట్టిన మార్చ్ రణరంగంగా తలపించింది. అయితే ఈ ఆందోళనలో పాల్గొంది కేవలం వైద్యులు మాత్రమే కాదు, ఒక స్టూడెంట్ యూనియన్ కూడా. పశ్చిమ బంగా ఛాత్ర సమాజ్ అనే కొత్త స్టూడెంట్ యూనియన్ దీదీకి వ్యతిరేకంగా విరుచుకుపడింది. అచ్చంగా బంగ్లాదేశ్లో హసీనాకు వ్యతిరేకంగా విద్యార్థులు చేసిన నిరసనలు తలపించింది. ఎందుకు కోల్కతా ఘటనలో ఉన్నట్టుండి స్టూడెంట్స్ యూనియన్ రంగంలోకి దిగడానికి కారణం ఏంటి? నిజంగా దీదీ ముఖ్యమంత్రి పీఠం కదలబోతుందా?
వైద్యురాలపై దారుణం మమత మెడకు చుట్టుకుంటోందా? స్టూడెంట్ యూనియన్ రంగంలోకి దిగడానికి రీజన్ అదేనా? విద్యార్థుల లక్ష్యం మమత సీఎం పీఠాన్ని కదిలించడమేనా? పశ్చిమ బంగా ఛాత్ర సమాజ్ కోల్కతా వైద్యురాలపై దారుణానికి వ్యతిరేకంగా జరుగుతున్న ఆందోళనల్ని మరో మలుపు తిప్పిన స్టూడెంట్ యూనియన్ ఇది. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి మమతా బెనర్జీకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నది కూడా ఈ యూనియన్ విద్యార్థులే. వైద్యురాలపై దారుణానికి తెగబడిన నిందితుల అంతు చూడాలని వైద్యులు ఆందోళనలు చేస్తుంటే పశ్చిమ బంగ ఛాత్ర సమాజ్ విద్యార్థులు మాత్రం ఈ ఘటనకు బాధ్యత వహిస్తూ మమత రాజీనామా చేయాల్సిందే అని డిమాండ్ చేస్తూ నబన్నా మార్చి పేరుతో కోల్కతాలోని సెక్రటేరియట్ వైపు దూసుకు వెళ్లారు. పోలీసులు లాఠీలకు పనిచెప్పినా ఆగలేదు. వాటర్ క్యానన్లు ప్రయోగించినా తగ్గలేదు. టియర్ గ్యాస్ విసిరినా లెక్క చేయలేదు. పోలీసులను తోసుకుంటూ బ్యారికేడ్లను దాటుకుంటూ దూసుకు వెళ్లారు. కోల్కతా పోలీస్ పరిధిలో కనీసం 25 మంది డీసీపీ స్థాయి అధికారులు భద్రతను నిర్వహించడం, నలుగురు ఐజీలు, పలువురు డీఐజీలు, ఎస్పీ స్థాయి అధికారులు హౌరాలో భద్రతా దళాలకు నాయకత్వం వహించడం వంటి పరిణామాలతో విద్యార్థుల మార్చును దీదీ ప్రభుత్వం ఎంత తీవ్రంగా పరిగణించిందో అర్థం చేసుకోవచ్చు. అయితే ఇప్పటి వరకు ప్రశాంతంగా జరుగుతున్న ఆందోళనలు ఇంత ఉధృతం కావడానికి రీజన్ ఏంటి? విద్యార్థులు రంగంలోకి దిగాల్సిన పరిస్థితి ఎందుకొచ్చింది? విద్యార్థి సంస్థ పశ్చిమ బంగా ఛాత్ర సమాజ్ ప్లాన్ చేసిన మార్చిని మమతా బెనర్జీ ప్రభుత్వం చట్టవిరుద్ధంగా ప్రకటించింది. ర్యాలీకి ముందే అనుమతులు నిరాకరిస్తూ ఈ ర్యాలీలో హింసకు పాల్పడేందుకు పలువురు కుట్ర పన్నుతున్నట్టు ఆరోపించింది. చెప్పినట్టే నిరసనకారులు ముందుకు కదిలితే వారిని ఎక్కడికక్కడే అడ్డుకునేందుకు ప్రభుత్వం భారీ స్థాయిలో భద్రతను ఏర్పాటు చేసింది. ఇలా సున్నితంగా హ్యాండిల్ చేయాల్సిన చోట బలప్రయోగం చేసి విద్యార్థులను రెచ్చగొట్టారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. నిజానికి వైద్యురాలపై దారుణం విషయంలో మమతా సర్కార్ తీరు మొదటి నుంచి తీవ్ర విమర్శల పాలైంది. రాష్ట్ర ప్రభుత్వ వ్యవహార శైలి ఆద్యంతం తప్పుల తడకేనంటూ సుప్రీంకోర్టు కూడా తీవ్రంగా తలంటింది. ఇంతటి దారుణాన్ని ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేసిన వైద్య కళాశాల ప్రిన్సిపల్ పట్ల పక్షపాతం, శాంతియుతంగా నిరసన చేస్తున్న వైద్య సిబ్బందిపై ఉక్కుపాదం, సోషల్ మీడియా విమర్శకుల నోళ్లు మూయించడానికి నోటీసులు, నేరం జరిగిన సెమినార్ హాల్లో ఆదరాబాదరాగా మరమ్మతులు, ఆసుపత్రిపై మూకదాడిని అడ్డుకోలేక చేతులెత్తేయడం, ఇలా ఒకటేంటి ఈ కేసు విషయంలో మమతా బెనర్జీ సర్కార్, కోల్కతా పోలీసులు చేసిన తప్పులు, వేసిన తప్పటడుగులు అన్ని ఇన్ని కావు. ఒక మహిళా ముఖ్యమంత్రిగా క్షణాల్లో స్పందించవలసిన మమతా బెనర్జీ తన హోదాకు తగ్గట్టు రియాక్ట్ అవ్వలేదు. సీఎంగా పరిస్థితిని చక్కదిద్దేందుకు అవసరమైన అన్ని అధికారాలు ఆమె చేతిలో ఉన్నాయి.
అంతెందుకు, హోంశాఖకు ఆమె బాస్. కానీ పరిస్థితిని చక్కదిద్దడం మాని స్వయంగా రోడ్డెక్కి అభాసు పాలయ్యారామె. దోషులకు మరణశిక్ష పడాలని డిమాండ్ చేస్తూ కోల్కతాలో ర్యాలీ నిర్వహించారు. నిజానికి సిబిఐకి కేసు బదిలీ కాకముందు కోల్కతా పోలీసుల ఉద్దేశపూర్వక అలక్ష్యమే కేసును పూర్తిగా నీరుగార్చిందనే ఆరోపణలు ఉన్నాయి. ఇక్కడితో అయినా ఆగారా అంటే అది లేదు. వైద్యురాలపై జరిగిన దారుణం మరోసారి జరగకుండా ఉండాలంటే నిందితుల్ని శిక్షించేందుకు కఠిన చట్టం తీసుకురావాలని మోడీకే లేఖ రాశారు. ఆ లేఖకు కేంద్రం ఇచ్చిన కౌంటర్తోనే మహిళా భద్రత విషయంలో మమత ఎంత అలసత్వాన్ని వహించారో తేలింది. మోడీకి మమత రాసిన లేఖకు కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి అన్నపూర్ణాదేవి బదులిచ్చారు. ఆ లేఖలో పశ్చిమ బెంగాల్కు 123 ఫాస్ట్ ట్రాక్ ప్రత్యేక కోర్టులను కేటాయించిన విషయాన్ని ప్రస్తావించారు. అయితే 123 ప్రత్యేక కోర్టుల్లో చాలా కోర్టులను మమత ప్రభుత్వం ప్రారంభించనే లేదట. అంతేకాదు, బెంగాల్లో పెండింగ్లో ఉన్న కేసుల జాబితాను బయటపెట్టి మమత తప్పులను ఎత్తిచూపే ప్రయత్నం చేశారు కేంద్ర మంత్రి. పశ్చిమ బెంగాల్లో 48,600 అత్యాచారం, పోక్సో కేసులు పెండింగ్లో ఉన్నప్పటికీ ఇంకా 11 ఫాస్ట్ ట్రాక్ ప్రత్యేక కోర్టుల్ని ప్రారంభించేందుకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. Women help line 181, emergency response support system 112, child help line 1098లను సమర్థంగా అమలు చేయడంలో విఫలమైంది మమత ప్రభుత్వం. వాస్తవానికి బాధిత మహిళలకు తక్షణ సాయం అందించడంలో ప్రభుత్వం మాత్రం వీటిని ఇంకా ఏకీకృతం చేయలేదు. ఈ లోపం కారణంగా రాష్ట్రంలోని మహిళలు, చిన్నారులు ఆపద సమయంలో అవసరమైన సహాయాన్ని కోల్పోతున్నారని కేంద్ర మంత్రి మండిపడ్డారు. ఫాస్ట్ ట్రాక్ కోర్టుల ఏర్పాటును కేంద్రం 2019లో ప్రారంభించింది. దేశవ్యాప్తంగా 2024 జూన్ 30 నాటికి 409 ప్రత్యేకమైన పోక్సో కోర్టులతో సహా 752 ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పనిచేస్తున్నాయి. వీటి కింద 2,53,000 కంటే ఎక్కువ కేసులు పరిష్కారమయ్యాయి. ఇక పశ్చిమ బెంగాల్కు మొత్తం 123 ఫాస్ట్ ట్రాక్ కోర్టుల కేటాయింపు జరిగింది. ఇందులో 20 ప్రత్యేక పోక్సో కోర్టులు, 103 FTSCలు ఉన్నాయి. అయితే వీటిలో ఏవి కూడా 2023 జూన్ వరకు పనిచేయలేదు. ఇన్ని తప్పులు రాష్ట్రం దగ్గర పెట్టుకుని తప్పంతా కేంద్రానిదే అనేలా మమత వ్యవహారశైలి ఉందనేది బీజేపీ విమర్శ. ఇవి సరిపోవన్నట్టు RG Kar medical college principal Sandeep Ghosh విషయంలోనూ మమత తీరు విమర్శల పాలే అయింది. ఓవైపు సందీప్ ఘోష్ అక్రమాల పుట్ట కదులుతుంటే మరోవైపు అతడికి మమత సర్కారు దన్నుగా నిలిచిన తీరు తీవ్ర దుమారం రేపింది. అంత ఘోరం జరిగితే ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేయడమే కాక హతురాలి గురించి నెగటివ్ వ్యాఖ్యలు చేయడంతో వైద్యలోకం మండిపడింది. వారి నిరసనల నేపథ్యంలో పదవికే రాజీనామా చేయాల్సి వచ్చింది. కానీ ఆ తర్వాత మమత సర్కారు వ్యవహరించిన తీరు ఆశ్రిత పక్షపాతానికి పరాకాష్ఠగా నిలిచిపోయింది. ఘోష్ రాజీనామాను ఆమోదించకపోగా కొద్ది గంటల్లోనే ఆయనను ప్రతిష్టాత్మక కోల్కతా నేషనల్ మెడికల్ కాలేజీ ప్రిన్సిపాల్ గా బదిలీ చేసింది.
లెక్కలేనితనంతో వ్యవహరించినందుకు కనీసం క్రమశిక్షణ చర్యలైనా తీసుకోకపోగా ఈ రివార్డు ఏంటంటూ వైద్యులంతా దుమ్మెత్తిపోశారు. గో బ్యాక్ అంటూ కోల్కతా మెడికల్ కాలేజీ వైద్యులు, వైద్య సిబ్బంది కూడా ప్లకార్డులు ప్రదర్శించారు. చివరికి ఘోష్ తీరును కోల్కతా హైకోర్టు తీవ్రంగా తప్పుబట్టి సెలవుపై పంపేసింది. ఆ తర్వాత పరిస్థితులను చక్కదిద్ది విమర్శలను తిప్పికొట్టే ఒక్క ప్రయత్నము చేసినట్టు కనిపించలేదు. ఇలా ఆమె చేసిన తప్పులే ఇప్పుడు ఆమె సీఎం పదవికి ఎసరు తెచ్చేలా మారుతున్నాయనేది విశ్లేషకుల మాట. వైద్యుల బాటలో విద్యార్థులు, ఇతర వర్గాలు ఆందోళనలోకి దిగడానికి ఇదే కారణమని అంటున్నారు. తాజా ఆందోళనల వెనుకున్న పశ్చిమ బంగ ఛాత్ర సమాజ్ విషయానికొస్తే ఇది ఓ కొత్త స్టూడెంట్ యూనియన్. అధికారిక రికార్డులో నమోదు కాని విద్యార్థి సంఘం గత కొన్ని వారాల కిందటే తెరపైకి వచ్చింది. రవీంద్ర భారతి యూనివర్సిటీ మాస్టర్స్ విద్యార్థి ప్రబీర్ దాస్, కళ్యాణి యూనివర్సిటీకి చెందిన శుభాంకర్ హల్దార్, రవీంద్ర ముక్త యూనివర్సిటీ విద్యార్థి సయన్ లాహిరి కలిసి నబన్నా అభియాన్ పేరిట ఆందోళనలకు నేతృత్వం వహించారు. ఎలాంటి రాజకీయ పార్టీతో తమకు సంబంధం లేదని, కేవలం న్యాయం కోసం మాత్రమే తాము ఈ ఆందోళనకు పిలుపునిచ్చామని ప్రకటించారు. దీదీ ప్రభుత్వం ముందు 3 డిమాండ్లను ఉంచారు. వాటిలో మొదటిది బాధితురాలికి న్యాయం జరపడం, రెండోది నిందితుడికి మరణశిక్ష విధించడం, మూడోది సీఎం మమతా బెనర్జీ రాజీనామా చేయడం. అప్పటి వరకు తగ్గేది లేదంటున్నారు. ఈ మొత్తం ఎపిసోడ్లో అసలు విషయం ఏంటంటే ఛాత్ర సమాజ్తో తమకు ఎలాంటి సంబంధం లేదని జూనియర్ వైద్యులు ప్రకటించడం. ఏది ఏమైనా తాజా పరిణామాలతో వైద్యురాలపై దారుణం ఘటన మమతా బెనర్జీని వెంటాడుతున్నట్టే కనిపిస్తోంది.